అయ్యా, వానరముఖ్యుడైన సుగ్రీవుడు పంపాడు, ఆయన మంత్రిని నేను, నా మాట విశ్వాసం ఆయనకి. నా పేరు హనుమంతుడు, మా నాన్నగారు వాయుదేవుడు, నేను వానరుణ్ణి. మీతో స్నేహాన్ని కోరుతున్నాడు మా ప్రభు సుగ్రీవుడు. బాగానే ఉంది, నువ్వు వానరాన్నంటావు, మనుష్యుడిగా కనపడుతున్నావు. భిక్షురూప ప్రతిచ్ఛన్నం, ఈ వేషం వేసుకున్నాను స్వామి. ఎందుకయ్యా? సుగ్రీవ ప్రియ కామ్యయా, మా ప్రభువు వారికి ఇలా అయితే గాని సందేహం తీరదు. ఆర్తుడైన సుగ్రీవుడి ప్రియమును చేయటం కోసం వేషం మార్చుకోవచ్చా. ఋష్యమూకాదిహ ప్రాప్త కామగం కామరూపిణం. వేషాలు కూడా మార్చగలవా? కామగం, ఎక్కడికి పడితే అక్కడికి వెళ్ళగలను, ఏ రూపమైనా ధరించగలను, ఏ మాటైనా మాట్లాడగలను, ఎప్పుడు ఎలా ఏ సందర్భంలో ఏ మాట ఎలా మొదలుపెట్టాలో తెలిసిన వాడిని. ఈ మాట విని స్వామివారి ముఖ కమలం సూర్యకిరణాలకు వికసించినట్టు రావలసిన వాడు వచ్చాడు. అసలు రామాయణం ఇప్పటి నుంచి. ఆయన వస్తేనే రామాయణం, లేకపోతే ఉంది భీమాయణమే. ప్రహృష్టవదన శ్రీమాన్ భ్రాతరం పార్శ్వత స్థితం. తమ్ముణ్ణి పిలిచారు, నాయన తమభ్యభాష సౌమిత్రే. లక్ష్మణ అనలే, లక్ష్మణ అంటే వీడు కొంచెం అప్పుడప్పుడు ఆవేశపడుతూ ఉంటాడు. సౌమిత్రే, మీ అమ్మ చాలా బుద్ధిమంతురాలు, నిదానమైనదిరా సుమిత్రా కుమారా, నా మాట ఒక్కటి విను. మాట్లాడిన ఆయన, ఒక నిమిషం ఆగు, వచ్చిన వాడు ఎంతవాడో తెలుసా నీకు? వాక్యజ్ఞం మధురైర్వాక్యై స్నేహయుక్తం. నాకు సంబంధం కావలసిన వాడు ముందుగానే కొంచెం ప్లీజ్గా వెళ్ళాలి, క్లోజ్గా. కట్టె విరిచి పొయ్యిలో పెట్టినట్టు మాట్లాడితే ఏం కుదురుతుంది? ఆ మాటల్లోనే స్నేహయుక్తం. ఏం మాట్లాడినా అందులో పొరపచ్చాలు పట్టగలిగిన వాడు ఆయన. వాక్యజ్ఞం, మధుర వాక్యాలతో మాట్లాడు. వట్టివాడు కాడురా, మహాపండితుడు వచ్చినవాడు. మాటల్లో తెలుస్తుందండి సరుకెంతో. సరుకనేది ఊరికే పెద్ద దూరం అనక్కర్లే, నాలుగు మాటలు మాట్లాడమంటే ఆయన సరుకు ఏదో అర్థమవుతుంది. సంస్కారక్రమ సంపన్నాం అద్రుతాం అవిళంబితాం ఉచ్చారయతి కళ్యాణీం వాచము హృదయహారిణీం. నాలుగు మాటలు మాట్లాడాడు హనుమంతుడు, స్వామివారి హృదయం ద్రవించింది.